ముత్తారంలో పైలెట్ ప్రాజెక్టు కింద మహిళా సంఘాలచే మిర్చి చిల్లింగ్ యూనిట్ ఏర్పాటుకు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ శ్రీహర్ష అన్నారు. బుధవారం సమీకృత జిల్లా కలెక్టరేట్లో NIFTM ప్రతినిధులతో ముత్తారంలో మిర్చి చిల్లింగ్ యూనిట్ ఏర్పాటుపై జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీహర్ష మాట్లాడుతూ National Institute of Food Technology Management వారి సహకారంతో ముత్తారంలో మహిళా సంఘాల ద్వారా 40 లక్షల పెట్టుబడితో మిర్చి పౌడర్ సాస్ తయారీ యూనిట్ ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకోవాలని అన్నారు. మిర్చి చిల్లింగ్ యూనిట్ ఏర్పాటుకు 20 లక్షల రూపాయలు NIFTM సంస్థ నుండి అందజేస్తారు. మరో 20 లక్షల రూపాయలు మహిళా సంఘాల ద్వారా బ్యాంక్ లింకేజీతో యూనిట్ ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సంబంధిత అధికారులకు సూచించారు. ముత్తారం, అడవి శ్రీరాంపూర్, ఒడేడ్, సీతంపేట గ్రామాలలో 750 మంది స్వశక్తి మహిళా సంఘాల సభ్యులను గుర్తించి వారిని వారి పంట నుంచి మిర్చి పంట సాగు దిశగా ప్రోత్సహించాలని సందర్భంగా కలెక్టర్ తెలియజేశారు.